మా దిక్కు తైదలు అంటాము, ఇది చదువుకున్న వాళ్ళేమో రాగులు అంటారు. ఇది రాగి పిండి అంబలి కాసుకోవచ్చు, రొట్టె చేసుకోవచ్చు. నా మనవని కోసం ఉగ్గు పిండి కూడా తయారు చేయొచ్చు. ఇదేమో మా మనవనికి ఉగ్గు పిండి అయిపోయింది. మా మనవనికి తయారు చేసింది అయిపోకొచ్చింది. మళ్ళీ ఊరు నుండి ఈ తైదలు తీసుకొచ్చిన తోటి ఉగ్గు పిండి తయారు చేయాలి మళ్ళా.
మీ సైడ్ వీటిని ఏమంటారు నాకైతే కామెంట్ చేయండి. వీటిని వచ్చేసి మేము తైదలు అంటారు, రాగులు అంటారనమాట. ఊరు సైడ్లో వీటిని రొట్టెల్లాగా కూడా చేసుకుంటారు, అంబలి కూడా కాసుకుంటారనమాట. మా అమ్మని వీడియోలో ఎందుకు చూపిస్తున్నానంటే మా అమ్మకి విలేజ్ స్టైల్లో రోటి పచ్చళ్ళు, జొన్న రొట్టెలు, జొన్న రొట్టెలు చాలా బాగా చేస్తుంది అనమాట మా అమ్మ. రాగి పిండితోని కూడా రొట్టెలు చేస్తారనమాట. మీకు నేను ముందు ముందు వీడియోస్లో పోస్ట్ చేస్తాను కంపల్సరీ. మా అమ్మతోని వీడియోస్ అనేది తీసి మా అమ్మ స్టైల్లో మా అమ్మతోనే చేపిస్తూ రెసిపీస్ అప్లోడ్ చేస్తాను. ఇక్కడ ఏంటంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ టూ బాక్సెస్లో వచ్చేసి మనకి అంబలికి పౌడర్ అనమాట. రాగి రాగులు ఉంటాయి కదా, వాటిని మిల్లులో వేసి ఆడించి మా బాబు కోసం అంబలి కాస్తున్నాను అనమాట. ఎందుకోసం అంటే ఈ చలికాలంలో పిల్లలకి ఫ్లూ ఇన్ఫెక్షన్స్, జ్వరాలు ఇవన్నీ వస్తాయి కదా, వాళ్ళకి కొంచెం బలంగా ఉండడానికి మా బాబుకి వన్ వన్ ఇయర్ ఉన్నప్పటి నుంచి నేను ఇదే ఇలాగే చేస్తున్నాను అనమాట. ఇది కూడా మా అమ్మ దగ్గర నుంచి నేర్చుకొని చేస్తున్నాను. మా అమ్మ చెప్పిన రెసిపీ అనమాట. ఇవి అంబల్లాగా అంటే కొంచెం జారుగా కాసి మా బాబుకి అయితే ఇస్తానన్నమాట. ఇందులో రెండు రకాలుగా చేస్తాను, రాగి పిండి ప్లస్ స్ప్రౌటెడ్ రాగులతో కొన్ని ఈ పౌడర్స్ అయితే చేస్తాను. ఇవి ఎలా చేస్తానని నెక్స్ట్ వీడియో.